అందరికీ నమస్కారము. తాళపత్ర నిధి ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అరుణాచలేశ్వరుని గురించి తెలుసుకుందాము. భారతదేశంలో మరెక్కడా లేని విధంగా అరుణాచలంలో మాత్రమే శివుడు నిండుగా నగలు ధరించి, పట్టు వస్త్రాలు ధరించి, కిరీటం పెట్టుకుని ఉంటాడు. దానికి కారణం ఏంటో తెలుసుకుందాము. దానికి గల కారణం, శ్రీ పార్వతీదేవి ఒక రోజున స్వామివారు పక్కన కూర్చున్నప్పుడు స్వామి నుండి పునుగు వాసన వచ్చింది. ఆ వాసనకి అమ్మవారు చాలా ప్రీతి చెందారు. అప్పుడు అమ్మవారు అడిగారు, మీ నుండి ఇంత సువాసన వస్తుంది, మీకు పునుగు ఎక్కడి నుంచి వచ్చింది అని. దానికి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు, పార్వతి, పునుగుపిల్లి యొక్క వాసన వల్ల ఋషుల భార్యలు పునుగుపిల్లి వెంట పట్టం జరిగింది. ఆ ఋషులు ఏదో ఒకటి చేసి వాళ్ళ భార్యల్ని ఆ పునుగుపిల్లి నుంచి రక్షించమని నన్ను అడిగారు. నేను సరే అన్నాను. ఇప్పుడు నేను పునుగుపిల్లి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాను, పులగా, నీ నుంచి వచ్చే వాసన వల్ల ఋషిపత్నులు నీ వెంట పడటం జరుగుతుంది. నువ్వు వెంటనే నీ ప్రాణాలను వదిలేయి అని అన్నాను. దానికి ఆ పునుగు సరే అని ఒక చిన్న కోరిక కోరింది. నా నుండి మరియు నా వంశం నుండి వచ్చేవి అన్నీ పునుగు పిల్లులే, వాటి నుండి వచ్చే వా సువాసనను నువ్వు స్వీకరించు స్వామి అని అడుగుతుంది. అందుకు ఆయన అంగీకరించాడు. అప్పటి నుండి ఆయన తన వంటి పులుగు అద్దుకోవటంతో ఆ సువాసనకి అమ్మవారు పరవశించి ఉండేది. అప్పుడు అమ్మవారు ఇలా అన్నారు, నువ్వు ప్రతి చోట ఉన్నట్లు ఇక్కడ ఉండకు, ఈ అరుణాచలంలో ఉండకూడదు. ఒంటి నిండా నగలు వేసుకోవాలి, పాములు ఏమీ ఉండకూడదు, నెత్తిన కిరీటం పెట్టుకోవాలి, పట్టు పీతాంబరాలు చుట్టుకోవాలి. ఒక మాటలో చెప్పాలి అంటే మన పెళ్లి రోజున ఎలా ఉన్నావో అలా ఉండాలి. అంతేకాదు, భక్తులు ఎవరైనా నిన్ను కోరిక కోరితే అది వెంటనే నెరవేరిపోవాలి అని అలా ఈశ్వరుణ్ణి అడగడం జరిగింది. అందుకే మనకి అరుణాచలంలో స్వామివారు నిండుగా దర్శనమిస్తారు. ఈ విధంగా అరుణాచలేశ్వరుడు అన్ని శైవ క్షేత్రాలలో మాదిరిగా కాకుండా ఒక అరుణాచలంలో మాత్రమే అమ్మవారు కోరుకున్నట్లు నిండుగా అలంకరణలతో దర్శనమిస్తారు. ఆ విధంగా అదే కాకుండా ఎవరు కోరినా అరుణాచలేశ్వర అని ఎవరు కోరినా కూడా భక్తుల కోరికలను మన్నించి వారు అడిగినవి తీర్చేస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.